రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచారించ గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా ధనయోగాలు ఏ రకంగా ఇవ్వబోతున్నాయి ప్రధానమైన గ్రహాలు రాహు మరియు శనిచరుడు కేతువు బృహస్పతి అంతా కూడా ఎటువంటి ధనయోగాలు ఇవ్వబోతున్నాయి అని విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాల్లో మన శుక్ర భగవానుడు కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా మే ద్వాదశ రాశుల వాళ్ళకి ధనయోగాలు ఏ రకంగా రాబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది వాటికంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహాల యొక్క స్థితిగతి వాటి గమనం మేరకంతా కూడా వాటి భ్రమణం మేరకంతా కూడా వివిధ రాసుల్లో మారడం వల్ల ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఈ పరిష్కారం చేయడం వల్ల ఆకస్మిక లాభం సృష్టిస్తుంది మీరంతా కూడా మేము చెప్పిన పరిష్కారాలంతా కూడా తూచా తప్పకుండా పాటించండి తద్వారా రాజయోగం సృష్టిస్తుంది అష్టైశ్వర్యోగం కలిగిస్తుంది ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాల యొక్క గమనం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జాతకాన్ని అంతా కూడా జ్యోతిష్య సిద్ధాంతులతోటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగము ఆకస్మికడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన గ్రహాలు అన్నీ కూడా చూసుకుంటే శనీశ్వరుడు రాహువు బృహస్పతి కేతు మరియు శుక్రవ భగవానుడు అంతా కూడా రాజయోగ కారకులు అవుతారు ఏంటే ఈ గ్రహ గోచారంలో ఎక్కువ కాలం అంతా కూడా విధి ప్రభావం అంతా కూడా ఎక్కువగా ఉంటుంది ప్రధానంగా గోచార చక్రంలో అంతా కూడా ఎక్కువగా ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపబోతున్నాయి ఏ రకంగా హరియోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచార గ్రహ గ్రహస్మృతి రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే సూర్య వ్యాఘనుడు అంగారకుడు బుధుడు శుక్రుడు అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖు నుంచి మనకంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేసి ధనసు రాశిలో చతుర్గ్రహ కుటుంబతో సంభవం జరుగుతుంది మరి జనవరి పదిహేనో తారీఖు నుంచి చూసుకుంటే సూర్య భగవానుడు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మకర రాశిలో ప్రవేశం చేయడం మకర సంక్రమణం అంతా కూడా పదిహేదో తారీఖు అంతా కూడా సంభవిస్తుంది మరియు బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశులో అంతా కూడా ఈ డిసెంబర్ ఐదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మనకంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం అంటే తిరోగమనంలో అంతా కూడా సంచారం చేసి ఇక్కడ అంతా కూడా స్థిరంగా ఉంటారు మరి జూన్ పద్నాలుగో తారీఖు దాకా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసి అక్కడ స్థిరంగా ఉండడం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా గ్రహ గోచారంలో ప్రకాశంగా ఏ రకంగా ఉండబోతుంది ప్రధానంగా రాహు అంతా కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి అంతా కూడా ఈ యొక్క కుంభరాశిలో ఉండి వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటారు మరియు కేతు కూడా సింహరాశిలో ఉంది ఈ యొక్క ఏప్రిల్ పద్నాలుగు తారీఖు తర్వాత వక్రగతి సంచారం అంతా కూడా జరుగుతుంది శనీశ్వరుడు అంతా కూడా వక్రగతి త్యాగం చేసిన తర్వాత రుజుమార్గంలో అంతా కూడా పయనం చేయడం మనకి మంచి ఫలితాలుగా ఇవ్వడం జరుగుతుంది శుభమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ మీనరాశిలో శనీశ్వరుడు సంచారం జరుగుతుంది కావున మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఎటువంటి అదృష్ట యోగాలు సిద్ధిస్తాయి ఎటువంటి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి జరుగుతుంది ఏ వ్యాపారం వాళ్ళకి ఏ ఉద్యోగం వాళ్ళకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు చేస్తే కనుక ధనయోగాలు సిద్ధిస్తాయి ఏం పరిష్కారం ఆచరించాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది తులారాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో భాగంగా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది అదృష్ట యోగం ఏ రకంగా కలిసి వస్తుంది ఏ గ్రహాలంతా కూడా ప్రభావం చూపిస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడు రాహువు బృహస్పతి శుక్రుడు అంగారకుడు యోకరంగా ఉండాలి మీ జాతక రీత్యా గోచారీత్యా కూడా ఈ గ్రహాలు యోకరంగా మారినప్పుడు మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది జనం నుంచి మీకంతా కూడా ఏప్రిల్ దాకా మిశ్రమైన ఫలితాలు ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి మీకంతా కూడా ఆగస్టు దాకా శుభమైన ఫలితాలంతా కూడా యోక్రంగా ఉంటుంది ఇక్కడ చూసుకుంటే నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి తులారాశి జాతకీ ప్రతినించం కూడా దేవి ఆరాధన కవనాత్మిక దేవి ఆరాధన చేసుకుంటూ ఉండాలి ఎవరైతే మహాలక్ష్మి దేవి ఆరాధన మల్లెపూలతో తులసి దళాలతోటి మారవిడి దళాలతో విశేషంగా చేసుకుంటూ ఉంటారు అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపార స్థలంలో విశేషంగా మీరంతా కూడా లక్ష్మీ కుబేర యంత్రాన్ని అంతా కూడా ఈశాన్య ప్రాంతంలో గాని ఈశాన్య దిక్కులో గాని ఉత్తర దిగ్భాగంలో గాని తూర్పు దిగ్భాగంలో కానీ ప్రాణప్రత్య చేసి దానికి ప్రత్యంచం కూడా ధూపాన్ని వేయడం వల్ల నివేదన అంతా కూడా చేయడం వల్ల అధికంగా లాభాలు గడించడానికి ధనయోగం చూపించడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగాల్లో మార్పులు లభించడానికి ప్రమోషన్ సిద్ధించడానికి ఆగస్టు నుంచి నవంబర్ దాకా యోకరంగా ఉంటుంది నూతన వ్యాపారుల్లో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి దేవి అష్టకాన్ని పండించండి తద్వారా లాభాలు కలిగిస్తుంటారు విశేషంగా ధనయోగం సిద్ధిస్తుంది రాజశ్యామల యజ్ఞాతిగ్రతలు ఆచరించుకోవడం వాళ్ళకి విశేషంగా ధనయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది శ్రీహుక్త విధానంగా లక్ష్మికు వేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల కుబేర యోగం అంతా కూడా ఇస్తుంది మీకంతా కూడా వ్యాపారంలో లాభాలు అధికంగా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది శని రంగంలో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు ఇస్తూ ఉంటాయి ఐటీ రంగంలో వాళ్ళకు కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకు కూడా మంచి లాభాలు గణించడానికి శుక్రుడికి అంగారకుడికి శనీశ్వరుడికి రాహుకి జప కార్యక్రమాలు ఆచరించాలి తద్వారా అదృష్ట యోగం ధన ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా కడ్గమల స్తోత్రాన్ని పట్టణం చేయాలి ఎవరైతే గనక ఈ యొక్క స్తోత్ర పట్టణం అంతా కూడా ప్రతినిత్యం చేస్తుంటారో ధనయోగం సిద్ధిస్తుంది బంధుమిత్రులు యొక్క సహాయ సహకారాలు మిత్రుల యొక్క సహాయ సహకరణ వల్ల అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా చేసిన వాళ్ళకి అదృశ్య యోగం సిద్ధిస్తుంది తులారాసు జాతకులకి విశేషంగా జూన్ నుంచి ఆగస్టు దాకా ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జనవరి నుంచి ఏప్రిల్ పదిహేనో తారీఖు దాకా మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది తులారాశి జాతకకి ఇక్కడ స్వర్య భగవానుడు బుధుడు శుక్రుడు అంగారకుడు శనీశ్వరుడు అంతా కూడా జాతక ఇచ్చే యొక్క రంగా ఉండాలి జాతక ఇచ్చే గ్రహాలు కనుక బలహీనంగా ఉంటాయి కనుక స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు ప్రధానంగా అప్పుల బాధల్లో ఉండడం కానీ రుణ దీర్ఘకాలిక రుణ బాధల్లో ఉండడం కాని జరుగుతూ ఉంటుంది దీని నుంచి బయటపడడానికి ప్రతినించం కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన మేధా దక్షిణామూర్తి ఆరాధన దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన విశేషంగా చేస్తూ ఉండడం వల్ల అధికంగా లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఖచ్చితంగా దేవి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి అదృష్ట యోగం కలిసి వస్తుంది శత్రు బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది శత్రు భయాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మీరు ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి కానీ అదృశ్య యోగం కలిసి రావడం కానీ ప్రతినించం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన శంకుబలతో చేయడం వల్ల విశేషమైన పుష్పాలతోటి ఆచరణ ఆరాధన చేయడం వల్ల ఎవరైతే తోటి పరమేశ్వరుడికి మహాలక్ష్మి దేవి అంతా కూడా ప్రతినిత్యం కూడా ఆరాధన చేసుకుంటారు జాతక ఇచ్చిన సర్వ గ్రహ దోష నివారణ కలుగుతుంది యోగం కలిసి వస్తుంది ప్రాప్తి కలుగుతుంది ధన ప్రాప్తి కలుగుతుంది పూర్వ జన్మలో చేసుకున్న కర్మ ఫలితాలంతా కూడా తీయరి యోగం కలిసి వస్తుంది పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా కడ్గమాల స్తోత్రాన్ని పట్నం చెయ్యాలి తద్వారా ఆ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఆగస్ట్ నుంచి నవంబర్ దాకా వీకంతా కూడా ధన ప్రాప్తి కలగడానికి విశేషంగా సినీ రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకి వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మంచి లాభాలు గరించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి దేవి ఆరాధన సహస్ర నామార్చన అంతా కూడా మల్లెలతో చేయడం వల్ల అదృశ్య యోగం అంతా కూడా వినిపిస్తుంది శ్రీమాత్రే నమ్మ